ఆంధ్ర రాష్ట్రంలో చంద్రగిరి నియోజకవర్గంలో అభివృద్ధి చెందాలంటే రాబోయే ఎన్నికల్లో తిరిగి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, కుమారుడు మోహిత్ రెడ్డిని ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెవిరెడ్డి లక్ష్మి ఇంటింటికి వెళ్లి ప్రజలను విజ్ఞప్తి చేశారు. గురువారం తిరుపతి జిల్లా తిరుపతి రూరల్ వేదాంతపురంలో చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి సతీమణి చెవిరెడ్డి లక్ష్మి గడప గడపకు ఆత్మీయ పలకరింపు కార్యక్రమంలో సర్పంచ్ చెరుకుల జనార్దన్ యాదవ్, వైఎస్ఆర్సీపీ నాయకులు తోట చిరంజీవిరెడ్డి ఆధ్వర్యంలో గజమాల వేసి ఘనంగా సత్కరించి సాదరంగా స్వాగతం పలికారు. భారీ సంఖ్యలో మహిళలు పాల్గొని మహిళలు కర్పూర హారతులు పట్టి ఆత్మీయ ఆహ్వానం అనంతరం చెవిరెడ్డి లక్ష్మి ఇంటింటికి వెళ్లి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వెంటనే పరిష్కరించాలని కోరారు. ప్రజానీకానికి మీ వెంట మా కుటుంబం అండగా ఉంటామని భరోసా ఇచ్చి ఆంధ్ర రాష్ట్రం చంద్రగిరి నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే రాబోయే ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తిరిగి ముఖ్యమంత్రిగా గెలిపించాలని, ఎమ్మెల్యేగా మా కుమారుడు మోహిత్ రెడ్డిని ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమాపీదాత్ శోభామానం మహీయసే ధాన్యం ధనం పశుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. జయ గణపతి పరిపూర్ణ కృపా కటాక్ష. ఇస్తాను.
అయ్యా, మీ పక్కన అన్న ఏనా?
మోహిత్ రెడ్డి గారు మా కంపల్సరీ ఓటేయాలమ్మా, మర్చిపోకుండా. ఎమ్మెల్యే గారు అబ్బాయి మన మోహిత్ రెడ్డి గారు.
ఉండు.
జనార్దన్, జనార్దన్.
సరే, తీసేలేమ్మా, తీసేలే. ఉండదా? పెట్టు, పెట్టు, పెట్టు.